ఒక్కసారి అన్న, అందరు కంఫర్ట్గా ఉంటే కూర్చుని పెడదాం అన్న, దయచేసి ఒక్కసారి అర్థం చేసుకోండి ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. అయిపోతుంది నాకు కొంచెం కూర్చోగలరా? ఇక్కడ సరిపోవట్లేదు, ఒకసారి అడ్జస్ట్ చేసుకోండి. ఒకసారి సైలెన్స్ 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 సైలెన్స్.
అంతే ఉంటాయి కంటెంట్.
భయ్యా భయ్యా సైలెంట్ ఉండండి భయ్యా.
పక్క మీద కూర్చుంటా.
ఓకేనా? ఓకే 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 ఓకే, ఒక్క నిమిషం ఆగండి, ఆగండి, మాట్లాడతా మాట్లాడతా. ఒక్క నిమిషం భయ్యా, ఫస్ట్ ఆఫ్ ఆల్
ప్లీజ్ మీడియా ప్లీజ్ చెప్తున్నా, ఒక 2 మినిట్స్ ఇస్తే మేము మొత్తం మీరు ఏమి రాదు బ్రో. ప్లీజ్ ఒక 2 మినిట్స్ ఇవ్వండి.
మన సైలెన్స్ శేఖర్ భాష ఏం చెప్తారు వినిపిస్తుంది.
భయ్యా ఒక్క నిమిషం అవ్వ, నేను ఇక్కడే మాట్లాడేస్తాను, ఇది అయ్యట్లేదు.
ప్లీజ్ అన్నా, ప్లీజ్ ఒక 2 నిమిషాలు టైం ఇస్తే మీకు free ఇస్తాం, free ఇస్తాం.
So first of all భయ్యా, ఫస్ట్ ఆఫ్ ఆల్ బిగ్ బాస్ కి నన్ను పంపించింది మీరే.
ప్లీజ్ 2 మినిట్స్ టైం ఇవ్వండి.
అలా దగ్గర మాట్లాడుతుంది.
సో భయ మీడియా వాళ్ళందరికీ కూడా నిజంగా నేను రుణపడి ఉన్నాను. ఎందుకంటే మీరే నన్ను బిగ్ బాస్ పంపించారు, ఇంకెవరు కాదు, అచ్చంగా మీరే. ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రతి ఛానల్కి నన్ను పిలిచి ఇంటర్వ్యూ చేసి నన్ను వైరల్ చేసి బిగ్ బాస్కి రీచ్ చేశారు. బిగ్ బాస్కి ఇవాళ నేను వెళ్ళానంటే మీరు మాత్రమే కారణం, దీంట్లో ఎటువంటి అసత్యం లేదు, 100కి 100 రూపాయలు నిజం. ఇక నేను వెళ్ళొచ్చిన తర్వాత ఇప్పుడు రావడానికి కారణం కూడా ఎలిమినేట్ అయ్యింది.
అన్నా ప్లీజ్ అన్నా, వినండి అన్నా, మీరే తోసేస్తే ఎట్లా?
ఎలిమినేషన్ అయ్యేటప్పుడు కూడా నేను బిడ్డను చూస్తున్నాననే సంతోషంలోనే అవతల పక్క ఆదిత్య నేను ఇద్దరు ఉన్నా కూడా నేను ఆల్రెడీ అందరికీ చెప్పాను, నేను వెళ్ళాలనుకుంటున్నాను, నా బిడ్డను చూద్దాం అనుకుంటున్నాను చెప్పాను. సో టీమ్మేట్స్ అందరూ కూడా పాజిటివ్గా రియాక్ట్ అయ్యారు. సో కారణాలు ఏం చెప్పినా కూడా ఫైనల్గా నేను ఎలిమినేషన్ అయ్యి ఫైనల్గా బయటికి రావడం, నా కొడుకుని చూస్తున్నాను, తనివి తీరా చూసుకున్నాను, ముద్దు పెట్టుకున్నాను, నాకు ప్రాణం లేచి వచ్చినట్టుంది.
అన్నా మీరు తోసుకుంటే ఎట్లా అన్నా? వీళ్ళే తోసుకుంటే ఏం కవర్ చేస్తారు వీళ్ళు?
I'm very happy.
అన్నా ప్లీజ్ అన్నా, మీరు తోసుకో.
నేను ఈ టైంలో మా భార్య పక్కన ఉండడం, వాళ్ళకి కాస్త హెల్ప్ చేయడం అనేది చాలా అవసరం. సో ఇది ఎలిమినేషన్ అయినా కూడా నాకు నిజంగా పెద్ద వరంలాగా చాలా హ్యాపీగానే వచ్చాను.
గట్టిగా మాట్లాడన్నా.
సో ఇక మీరే చెప్పాలి, నేను ఉన్న ఈ 2 వారాలు మీరు ఎంజాయ్ చేశారా? నా కంటెంట్, నా ప్రజెన్స్ మీరు ఎంజాయ్ చేసి ఉంటారని ఆశిస్తున్నా. అది మీరు చెప్పాలి. ఇప్పటిదాకా మీరు నేను చూసాం, ఇప్పటిదాకా మీరు మీములు చూసారు,
నిలబడన్నా, నిలబడు, నిలబడన్నా, నిలబడు, నిలబడు. ఎలా అవుతుంది బ్రదర్? ఇలా తోసుకుంటే ఎలా అవుతుంది? ఇలా తోసుకుంటే ఎలా అవుతుంది?
ఇప్పటిదాకా మీరు బిగ్ బాస్ లో చూసింది.
తోసుకుంటే ఎలా అవుతుంది?
అన్నా ఇనపడదన్నా, అన్నా ఇనపడదు.
ప్లీజ్ అన్నా, మీకు కావాలని ఇలా తోసుకుంటే ఎలా అవుతుంది? ఇలా తోసుకుంటే అవుతుందా? ప్లీజ్ అన్నా, తోసుకోకండి.